పొలం అంతా కూడా నీట మునిగి ఏ విధంగా ఇదైపోయిందో, ఇది చేతికి వచ్చేటప్పటికి మరి వరి రైతు కానీ ఇది కానీ ఎంత పాడైందో ఏందో ఇదంతా కూడా తక్షణమే వ్యవసాయ అధికారులు పరిశీలించాలి. ఇది కంకులు, ధాన్యం కోతకు వచ్చింది.
కోతకొచ్చి కోతకొచ్చి
ఇది ఇది కోతకు వచ్చిన కంకి, మరి ఇదంతా నోటికి వచ్చిన పంట పాడైపోయింది.
నోటికి వచ్చిన పంట నష్టపరి
ఈ అధికారులు రేపు
దీన్ని సమీక్షించి దీన్ని సరైన వాల్యూ నష్టపరిహారం నష్టపరిహారం
తక్షణమే సరైన నష్టపరిహారం తక్షణమే అందజేయాల.
ఫోటో.
నిన్న మిగ్జాం తుఫానుకి నిన్న మిగ్జాం తుఫాన్ వల్ల వేసిన పంట ఏ విధంగా పాడైపోయిందో చూడండి ఒకసారి. పూర్తిగా నీట మునిగి ఎక్కడా కూడా కాయ కూడా చేతికి వచ్చే పరిస్థితి లేదు. ఇది మినుము బ్రహ్మాండంగా ఇప్పుడే కాయబడి, ఇదిగో కాయలు కూడా కాయబడి కోత దశకు వచ్చే పరిస్థితిలో ఉంది. కానీ ఎక్కడా కూడా మీరేం చూసినా కూడా మొత్తం నీట మునిగి మొత్తం దీని దీనికి ఎంత ఇబ్బంది అయిందంటే ఇది చేతికొచ్చి కాయ కోసే పరిస్థితి లేదు. చూడండి, మొత్తం దేనికి పనికి రాకుండా పోయింది ఈ పంట. మిగ్జాం తుఫాను ఈ రైతుల్ని బాగా నట్టేటా ముంచింది. చేతికొచ్చిన పంట నీరుగా నీరు నీటి పాలైపోయింది. మరి ఎట్లా ఈ యొక్క రైతుకి నష్టపరిహారం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టి ఈ రైతులందరికీ ఇట్లానే ఈ పక్కన కూడా వరి పొలాలు చూస్తా ఉన్నాం, వరి పొలాలు కూడా అట్లానే మినుము పక్కన వరి పొలాలు ఇవన్నీ దెబ్బతిని పూర్తిగా పంట పూర్తిగా దెబ్బతినిపోయింది. దీని నష్టపరిహారాన్ని తొక్కనే మేము ఇప్పుడు వచ్చాం. మేము తెలుగుదేశం పార్టీ తరఫున అధికార ప్రతినిధిని, జిల్లా సెక్రటరీ గారు, మిగిలిన బృందం కూడా వచ్చాం. మేము పరిశీలిస్తే ఇప్పుడు ఈ ఎకరం వేసిన రైతు, ఇది మినప పంట, అదొక ఎకరం రెండు ఎకరాలు దాదాపు ఇక్కడ ఒకే రైతు వేశాడు. ఈ రెండు ఎకరాల్లో పంట ఎట్టి పరిస్థితిలో దేనికి పనికొచ్చే విధంగా లేదు. కనీసం రైతుని అడిగా ఇప్పుడే మాకు కనపడ్డాడు. రెండు ఎకరాల మీద మినుము కోసం దాదాపుగా కౌలు ఇక్కడ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వేలు నడుస్తూ ఉంది, ముప్పై వేల రూపాయల కౌలు. అట్లానే దీనికి కూడా ఈ పంట వేసి సాగు చేసినందుకు కూడా ఎకరానికి సుమారుగా పదిహేను వేలు దాకా పెట్టుబడి పెట్టాడు. అంటే కౌలు ముప్పై వేలు, పదిహేను వేల రూపాయలు పంట ఖర్చు, నలభై ఐదు వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి అయిందని చెప్పి రైతు బాధపడ్డాడు మాతోటి. వాటి తక్షణమే ప్రభుత్వం దీన్ని ఆదుకొని వీళ్ళకి నష్టపరిహారాన్ని త్వరగా అందజేయాలా. ఇప్పుడు మేమే పరిశీలనకు వచ్చాం. ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వ్యవసాయ అధికారులు కానీ ఎవరు కానీ వచ్చినట్లేరు. మీకు ఒక మరి కొద్దిసేపట్లో వరి పంట కూడా ఏ విధంగా నష్టం జరిగిందనేది కూడా మీకు వివరిస్తాం. చూడండి, మొత్తం పొలం అంతా కూడా ఆ నీటి పాలైపోయి ఏ విధంగా అట్లా ఉందో మీరందరూ కూడా గమనించాలా. రైతులను ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం. Thank you.
బళ్ళు బళ్ళు అటు చేలు చూపించు.
కదా
మాగాడి నీకు మోకాళ్ళు లోతు నువ్వు
మీది
చూపించారు
మనం జాగ్రత్త అండి, కొంచెం పైకి ఎత్తి మోకాళ్ళలో అవుతుంది వెళ్ళి అది చూపించాలండి. ఇది నెంబర్ వన్ ప్లేస్.
ఇది కూడా పడింది. అది పోదాం
ఇది చూపించింది మధ్యలో
అటు కాదు, ఆపురా నువ్వు వీడియో ఆపు.
ఆపే.
ఉమ్, ఉమ్. వీడియో పెట్టావా?
పొలాలు.